శ్రీదేవీ భాగవతము చతుర్థాధ్యాయములో దేవీ సత్యస్వరూపము. ఏకామేవా ద్వితీయం బ్రహ్మ అనగా ద్వితీయమంటే రెండవది అంటూ లేని ఏకైక పదార్థము బ్రహ్మము. ఆ పరబ్రహ్మముని పరాశక్తి అంటారు. ఆ పరబ్రహ్మము యొక్క బ్రహ్మ తేజస్సును అంటిపెట్టుకొని ఉండే ఆ తేజస్సుని మాయా అంటారు. సూర్యునికి వెలుగు, చంద్రునికి వెన్నెల, అగ్నికి వేడి ఎలా అంటిపెట్టుకొని ఉంటాయో అదేవిధంగా పరబ్రహ్మమును తేజస్సు రూపముగా అంటిపెట్టుకొని ఉంటుంది మాయ. సూర్యుని నుంచి వెలుగుని, చంద్రుని నుంచి వెన్నెలని, అగ్ని నుంచి వేడిని వేరు చేయలేనట్లే పరబ్రహ్మము నుంచి మాయను వేరు చేయడం సాధ్యం కాదు. ఈ మాయా అనే శక్తి క్షేత్రస్వరూపిణిగా మారి సృష్టికి మూలమైనది. వెలుగుని వేరు చేస్తే సూర్యుడు శక్తిహీనుడై తన ప్రభావమును, ఉనికిని కోల్పోతాడు కదా. కనుక సూర్యుని ఉనికికి వెలుగు ఆధారమైనట్లు శక్తి లేనిదే పరబ్రహ్మము నిరర్థకమవుతుంది. అందుచేత మాయ పరబ్రహ్మమునకు ఆధారశక్తి అయి అవిద్యగా రూపొందింది. తనచే ఆకర్షించబడిన జీవులను మోహపూరితులను గావించి వారిని సృష్టికి పురిగొల్పడం ఈ అవిద్య సహజ లక్షణం. అనగా ప్రపంచ సృష్టియే ఇక్కడ ప్రధాన లక్ష్యము. హ్రీంకార మంత్రముగా చెప్పబడిన దేవి నుండి ప్రణవనాదము ముందుగా పుట్టింది. ఆ శబ్దము నుండి దాని ఆత్మస్వరూపమైన ఆకాశము, ఆ ఆకాశము నుండి స్పర్శాత్మకమైన వాయువు, దాని వలన తేజోరూపాత్మకమైన అగ్ని, ఆ అగ్ని నుండి రసాత్మకమైన జలము, దాని వలన గంధాత్మకమైన పృథ్వీ పుట్టాయి. ఆకాశానికి శబ్దము, వాయువుకు శబ్దస్పర్శములు, అగ్నికి శబ్దస్పర్శ రూపాలు, జలమునకు శబ్దస్పర్శ రూపరసములు, పృథ్వీకి శబ్దస్పర్శ రూపరస గంధములు గుణములయ్యాయి. వీటిని పంచభూతములంటారు. ఈ పంచభూతముల వల్ల లింగదేహము రూపొందింది. ఇది వాయురూపముగా ఉండి అన్ని ప్రాణులయందు ఆత్మ అను పేర సూక్ష్మదేహముతో ఉంటుంది. ఈ పంచభూతముల సంబంధముతో పుట్టిన దేవీ స్థూల దేహము ప్రకృతి. ఈ పంచభూతముల ద్వారా పంచజ్ఞానేంద్రియాలు పుట్టాయి. ఆ ఐదు కలిసి అంతఃకరణ అయింది. ఈ అంతఃకరణము వలన మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అను నాలుగు వృత్తి భేదాలు పుట్టాయి.
ఇక రజోగుణము చేత కర్మేంద్రియాలు 5 ఏర్పడ్డాయి. వాటికి శక్తినిచ్చునది ప్రాణము. ఈ ప్రాణము 5 విధాలు. వీటిని ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము అంటారు. ఇవి జీవుని దేహములో హృదయమునందు ప్రాణము, గుదమునందు అపానము, నాభియందు సమానము, కంఠమునందు ఉదానము, మిగతా దేహమంతటా వ్యానముగా దేహమంతటా ప్రాణశక్తి వ్యాపించి ఉంటుంది. పంచదేహముల వలన పుట్టిన లింగమునందు సృష్టికారకమైన బీజము సూక్ష్మరూపమున ఉంటుంది. ఈ బీజముని జగత్తు అంటారు. ఈ లింగము వాయురూపమైనందున దీనికొక ఆకారము లేక విశ్వవ్యాపితమై ఉంటుంది. ఈ విశ్వవ్యాపకత్వముని ఈశ్వరుడు అంటారు. ఈ ఈశ్వరతత్వమును మాయ ఆశ్రయించుకుని దానిని కాపాడుకుంటూ ఉంటుంది. ఈ మాయా ఆవరణ వలయము లోపల ఈశ్వర ప్రతిబింబముగా ఈశ్వరుడు ఉంటాడు. ఇతడే పురుషుడు. ఇతడు సర్వజ్ఞుడు, సర్వకర్త, సర్వానుగ్రహకారకుడు. ఇతనికి సర్వజ్ఞతను కలిగిస్తున్న శక్తి మాయారూపమైన పరదేవత. ఈ పరదేవతని పరాశక్తి లేక ఆదిశక్తి అంటారు. ఈ శక్తి ఆశ్రయించుకుని ఉండడం చేతనే ఈశ్వరుడు సర్వానుగ్రహ శక్తి సంపన్నుడైనాడు. ఆ ఈశ్వరుడు, ఆ శక్తి, వారి నుండి ఉద్భవించిన పంచమహాభూతాలు, వాటి నుండి పుట్టిన త్రిగుణములు, జ్ఞానేంద్రియ కర్మేంద్రియములు, త్రిమూర్తులు, వాణి లక్ష్మీ పార్వతులు, సూర్యచంద్రులు, గ్రహాలు, తారకలు, 14 భువనాలు, వాటియందు జన్మించిన సర్వజీవరాశులు, ఆ జీవులొనరించు కర్మలు అకర్మలు అన్నీ, వాటన్నింటి మూల స్వరూపమే పరబ్రహ్మము అయిన దేవి. ఆ దేవి పరబ్రహ్మ రూపమునందలి పరమాణు స్వరూపములే ఈ సృష్టి సమస్త రూపజీవులు. అట్టి విశ్వ విరాట్ స్వరూపిణి అయిన దేవికి సత్యలోకము శిరస్సు, సూర్యచంద్రులు కన్నులు, వేదాలు వాక్కు, వాయువు ప్రాణము, హృదయమే ప్రపంచము, భూమి కటి, ఆకాశము నాభి, నక్షత్రగణం ఉరస్సు, కంఠము మహర్లోకం, ముఖము జనలోకము, నుదురు తపోలోకము, ఇంద్రాదులు బాహువులు, అశ్వినీ దేవతలు నాసికారంధ్రములు, పృథ్వీగుణమైన గంధం నాసిక, రేయింబవళ్ళు కనురెప్పలు, కనుబొమ్మలు బ్రహ్మ, జలము దవడలు, రసం నాలుక, యముడు దంష్ట్రాలు, మాయ నవ్వు, కడకంటి చూపు స్వర్గము, పై పెదవి లజ్జ, క్రింద పెదవి లోభము, సముద్రములు ఉదరము, ధర్మము వీపు, పర్వతములు ఎముకలు, నదులు నాడులు, వృక్షములు కేశపాశములు. ఇట్టి విధమైన ఆ దేవీ విరాట్ రూపమునకు మనస్సు చంద్రుడు, జ్ఞానము విష్ణువు, అంతఃకరణము రుద్రుడు, త్రికాల సంధ్యలు వస్త్రములు, మేఘాలు రోమాలు. అట్టి మహావిరాట్ స్వరూపమైన దేవిని సామాన్యులెవ్వరూ దర్శించలేరు. కోటి సూర్య ప్రభలతో వెలుగొందు ఆ మహాశక్తి స్వరూపమును అందరూ దర్శించజాలరు గనుకనే ఆమె తన అంశారూపాలతో వాణిగా, లక్ష్మిగా, పార్వతిగా సమ్మోహన రూపములతో అవతరించింది. త్రిగుణాత్మకమైన ఈ దేవీ అనుగ్రహాన్ని పొందడానికి శుక్రవార వ్రతం, సోమవార వ్రతం, భౌమవార వ్రతములు ప్రధానమైనవి. దేవికి ఇష్టమైనవి రెండు నవరాత్రి పూజలు. చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు చేయు వసంత నవరాత్రులు మొదటిది కాగా, ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు చేయు శరన్నవరాత్రులు రెండవది. ఇక దేవిని పూజించడానికి బాహ్యమని అభ్యంతరమని రెండు విధములున్నాయి. బాహ్య పూజా విధానమున వేకువజామునే లేచి స్నాన సంధ్యాదులు ఆచరించి శుచి అయి దేవీ ప్రతిమను ప్రతిష్ఠించుకుని షోడశోపచార విధిని వేద ప్రకారయుతముగా చేయునట్టిది. ఇక అభ్యంతర పూజ మానసికమైనది. పంచేంద్రియములను, చిత్తమును, అహంకారమును మనస్సునందు లయము చేసి ఆ మనస్సునందు జ్యోతి స్వరూపిణి అయిన దేవిని నిలుపుకొని అన్య ఆలోచనలు లేక ఏకాగ్రతతో దీక్షతో దేవిని ధ్యానించటమే అభ్యంతర పూజ. ఈ పూజ వలన ఆత్మజ్ఞానము లభించి అన్యులకు అసాధ్యమైన బ్రహ్మానందమును పొందగలరు. ఇట్టి పూజయందు ఆ జగజ్జనని దర్శనము పొంది జీవితాంతమున ఆ దేవీ సాయుధ్యమును పొందగలరు. సత్వ రజ తమో గుణములుగా గల సృష్టి స్థితి లయములకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను నియమించిన దేవి వారిని నిమిత్తమాత్రులుగా చేసి వారి ఆత్మలయందు తానే వసించి వాటిని తానే నిర్వర్తిస్తూ ఉంటుంది. త్రిమూర్తులను త్రిశక్తి రూపిణులుగా, ఆశ్రయించుకొని ఉన్న దేవి వలనే వారికి ఆ కార్యాచరణ శక్తి కలిగింది. అట్టి దేవీ సంకల్పము చేత అండము పుట్టి ఆ అండము రెండుగా విభజింపబడి అండపిండ బ్రహ్మాండములుగా ఏర్పడింది. అండమునందలి అధోభాగము అనగా క్రింది భాగమున అతలము, వితలము, సుతలము, తలాతలము, మహాతలము, రసాతలము, పాతాళము అను సప్తలోకములు ఏర్పడ్డాయి. అండము పైన ఉన్న పిండము గట్టిపడి భూలోకమైంది. ఆ భూలోకమున పైన ఆకాశమునకు అవతల బ్రహ్మాండమునందు స్వర్గము, సత్యలోకము, కైలాసము, గోలోకము, వైకుంఠము, వాటిపైన సర్వలోకములు ఏర్పడ్డాయి. ఇవిగాక నరలోకము అని కూడా ఒకటి ఏర్పడింది. ఈ నరలోకమునకు ధర్మదేవతకు అధిపతి అయిన యమధర్మరాజు పాలకుడు. పాపములు చేసిన జీవులు జన్మాంతమున ఈ నరలోకమునకు చేరి తమ పాపకర్మలకు తగిన శిక్షను ఇక్కడ అనుభవిస్తారు. జీవులు అనుభవించు నరక బాధలను తామిశ్రము, రౌరవము, మహారౌరవము, కుంభీపాకము, అసిపత్రవనము, సూరకముఖము, అంధకూపము, క్రిమిభోజనము, వైతరణి, అవీచి తదితర 21 నరక బాధలుగా జీవులు వారి వారి పాప ఫలితములను బట్టి అనుభవిస్తారు. ఇట్టి పాపకృత్యములొనరించుటకు సంసార తాపత్రయము మూలకారణము. నేను, నాది, నావారు అను మమకారము చేత జీవులు స్వార్థపరులై పాపకృత్యములకు పాల్పడుతూ ఉంటారు. ఇందువలన జీవితకాలముననే అనేక దీర్ఘరోగములు, ఆర్థిక బాధలు, శత్రుభయముల చేత జనులు అవస్థల పాలవుతారు. అందుచేత సంసారమను సాగరమునందు చిక్కిన జనులు ప్రతిదినము ఆ జగన్మాతను ప్రార్థించి పూజించిన ఎడల సర్వసుఖములను అనుభవించి ప్రశాంత జీవితమును గడిపి అంత్యమున దేవీ సన్నిధి చేరుతారు. నిత్య పూజలాచరించలేని వారు వసంత నవరాత్రుల యందు కాని దేవీ నవరాత్రుల యందు కాని వ్రత సంకల్పములను విధానముగా దేవిని పూజించిన ఎడల అత్యుత్తమ ఫలమును పొందుతారు. అంతేకాక పాడ్యమి నాడు దేవిని పూజించి ఆమెకు నెయ్యి నైవేద్యం పెట్టి ఆ నేతిని అర్హుడైన బ్రాహ్మణునికి దానమిచ్చిన వారికి దీర్ఘరోగములు నశిస్తాయి. ఇట్లే విదియనాడు చక్కెర, తదియనాడు పాలు, చవితి నాడు అప్పములు, పంచమి నాడు అరటిపళ్ళు, షష్ఠి నాడు తేనె, సప్తమి నాడు బెల్లము, అష్టమి నాడు నారికేలము, నవమి నాడు పేలాలు, దశమి నాడు తిలలు, ఏకాదశి నాడు పెరుగు, ద్వాదశి నాడు అటుకులు, త్రయోదశి నాడు శనగలు, చతుర్దశి నాడు వరిపిండి, పౌర్ణమి నాడు పాయసము దేవికి నివేదన చేసి వాటిని బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు సిరి సంపదలతో ఆయురారోగ్యములతో తులతూగి ఆత్మజ్ఞానము పొంది సుఖిస్తారు. ఇట్టి వారి పితృదేవతలు సద్గతిని పొందుతారు.